హలో అండి, welcome to my channel Lasya creativity and foodie vlogs. Welcome back to our new vlog అండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి కర్బూజా జ్యూస్ అండి. ఈ ఎండాకాలంలో కర్బూజా జ్యూస్ తాగడం వల్ల బాడీకి అయితే చాలా చలువ చేస్తుంది. జ్యూస్ అయినా చేసేసుకోవచ్చు, ఇలా పీసెస్గా కట్ చేసుకొని షుగర్ యాడ్ చేసుకొని అయినా ఈజీగా తినేయచ్చు అండి. ఫస్ట్ నేను పీల్ చేద్దాం అనుకున్నా, కానీ పీల్ అయితే రావట్లేదు. సో ఇలా చాకుతో అయితే కట్ చేస్తున్నా పీసెస్ని. కర్బూజా ఈ సమ్మర్లో బాడీకి చలువ చేయడమే కాకుండా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుందండి. ఈ సమ్మర్లో మనం ఊరికే నీరసంగా అయిపోతుంటాం కదా, కర్బూజా జ్యూస్ బాడీని డిహైడ్రేట్ కాకుండా సపోర్ట్ చేస్తుంది. కర్బూజా పండు స్కిన్ని కూడా హెల్తీగా ఉంచుతుందండి, ఐస్కి కూడా వర్క్ అవుతుంది. వెయిట్ లాస్ కోసం డైట్ చేసే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఫ్రూట్ అని చెప్పొచ్చండి, చాలా బాగా వర్క్ అవుతుంది. కర్బూజా ఫ్రూట్ బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుందండి. కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి చాలా వర్క్ అవుతుంది ఈ ఫ్రూట్ అనేది. షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, చేయడం కూడా చాలా సింపుల్. ఈ సీజన్లో మాత్రమే కర్బూజా ఫ్రూట్ అనేది దొరుకుతుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్రూట్ లోపల గింజలన్నీ తీసేసుకొని ఓన్లీ పీసెస్ మాత్రమే ఇలా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా పీసెస్ అన్నీ కట్ చేసుకున్నాక పీసెస్ని అంతా ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీసెస్, కొన్ని పాలు, షుగర్, ఐస్ క్యూబ్స్ అయితే తీసుకోవాలండి. ఈ పీసెస్ని అయితే మిక్సీ జార్లో ఇలా వేసుకోవాలి. కొన్ని పాలు అయితే యాడ్ చేసుకోవాలండి. షుగర్ మీ టేస్ట్కి తగినంతగా షుగర్ అయితే వేసేసుకోవచ్చు. ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేద్దాం.
ఈ విధంగా జ్యూస్ అయితే చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్లో అయితే అయిపోతుందండి. అంతే అండి, టేస్టీగా ఉండే కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. అంతే అండి ఈ video. Thank you for watching. Please do subscribe to my channel. Press the bell icon for more updates. Thank you.